హలో అండి, welcome to LL kitchens. ఈరోజు sprouts తో బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను పెసలు తీసుకున్నానండి. వీటిని 8 అవర్స్ పాటు నానబెట్టుకుని తర్వాత ముక్కలుగా కట్టుకున్నాను. చాలా బాగా పొడవుగా మొలకెత్తేసాయి పెసలు అనేవి. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో, పుదీనా మీకు వీలైనంత సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. రాత్రే నానబెట్టుకున్న పల్లీలు. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లోకి sprouts, నానబెట్టుకున్న పల్లీలు, మనము అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఇంగ్రీడియంట్స్ దీంట్లో వేసుకోవాలి. నేను ఇక్కడ కారం కోసం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒకవేళ మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే చాట్ మసాలాని ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. లాస్ట్లో అన్నీ వేసేసుకుంటున్నారండి. క్యారెట్ తురుము, కొత్తిమీర, పుదీనా, టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు, బీట్రూట్ తరుగు, 1 స్పూన్ చాట్ మసాలా వేసుకుంటున్నాను మరింత టేస్టీ కోసము. హాఫ్ ముక్క లెమన్ని కూడా పిండుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు అనేది నేను ఏమీ యాడ్ చేయట్లేదండి, మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. చూడటానికి చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదండి. ఇవన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంట్లో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి వెయిట్ లాస్లో ఉపయోగపడుతుందండి బాగా. sprouts లో అండ్ నానబెట్టుకున్న పల్లీలలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి మెయిన్ మనకి బరువు తగ్గించడంలోనే కాకుండా క్యాన్సర్ నివారణలో కానీ, మెరుగైన చర్మాన్ని ఇవ్వడం కానీ ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఇలా చెప్పుకుంటూ పోతే. సో మీరు కూడా ఈ healthy బ్రేక్ఫాస్ట్ని ఒకసారి ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా తినడానికి. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ఇంకా ఎమ్మీగా ఉండడానికి మీ దగ్గర అవైలబుల్ ఉంటే క్యాప్సికమ్, బ్రోకలీ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. అవి నా దగ్గర లేవు ప్రజెంట్, అందుకే నేను ఇలా నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో నా సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే రెడీ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇలాంటి healthy breakfast recipes కావాలంటే ఈ వీడియోని like and share and subscribe చేసుకోండి. Please subscribe to my channel.